Mega power star Ram Charan.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు వచ్చనండి.
పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ram charan సినిమాలపై అభిమానులు ఒక్కసారిగా భారీ హైప్స్ పెరిగిపోయాయి. ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమా పనుల్లో బిజీగా ఉండగా తాజాగా తదుపరి చిత్రం దర్శకుడు సుకుమార్తో ఉంటుందనే ప్రకటన వచ్చేసింది. అయితే లెక్కల మాస్టర్గా గుర్తింపు పొందిన సుకుమార్ రామ్ చరణ్తో ఎలాంటి కథ తీయబోతున్నాడు, ఈ కాంబో గతంలో వచ్చిన సినిమాలో కంటే భిన్నమైన లైన్ ఎలా తీసుకురాబోతున్నారు అనే అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతోంది. గ్యాంగ్స్టర్ డ్రామాలు, గనుల్లో మాఫియా అరాచకాలు, హిస్టారికల్ కథలు, క్రీడ నేపథ్య కథలు, ప్రేమ కథలు, అడవుల్లో స్మగ్లర్ల కథలు వగైరా వంటివి ఉంటాయి. అలాంటప్పుడు ram charan కోసం సుకుమార్ ఎలాంటి కథను ఎంపిక చేసుకుంటున్నాడు? ఇప్పుడు ఇదే చరణ్ అభిమానులు ఎదురవుతున్న ప్రశ్న. చరణ్ ఇప్పటికే సుకుమార్తో గోదావరి నేపథ్యంలో నేటివిటీ సినిమా చేశాడు. రంగస్థలం చరణ్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇప్పుడు శంకర్తో పొలిటికల్ థ్రిల్లర్ చేస్తున్నాడు. అందువల్ల అతడు ఈసారి ఎంపిక చేసుకునే పాయింట్ తప్పనిసరిగా యూనిక్గా ఉండాలి. చరణ్ ఇప్పటి వరకు మాఫియా కథలు, స్మగ్లర్ కథలు, గూండారాజ్ కథలు చేయలేదు. నిధులు ఉండే కేజీఎఫ్ గనుల్లో, గంధపు చెక్కల అడవుల్లో తిరగలేదు. కాబట్టి వాటితో ఏదైనా ట్రై చేస్తాడా అంటే ఇప్పటికే మన దర్శకులంతా ఇలాంటి కథల్ని గొప్పగా తెరకెక్కించడంతో ఇప్పుడు చరణ్కి ఎలాంటి కథను సుకుమార్ ఎంపిక చేస్తున్నాడు అనేది సందిగ్ధంగా మారింది. ఫక్తు ప్రేమ కథలోనో రొమాంటిక్ కామెడీ కథలోనో చరణ్ని చూపిస్తే అదేమంత మైలేజ్నివ్వదు అనే అనుమానాలున్నాయి. ఇలాంటప్పుడు సుకుమార్ ఎలాంటి కథతో వస్తాడు? అది కాకుండా భారీగా మాస్ ఆడియన్స్ని థియేటర్స్కు రిపీటెడ్గా రప్పించే కథ, యాక్షన్ కావాలి. ram charan ప్రస్తుతం కొత్త ప్రాజెక్ట్తో బిజీగా ఉన్నాడు. ఇటీవల కొత్త చిత్రం rc16 ప్రారంభమైంది. హోలీ పండుగ సందర్భంగా ram charan సుకుమార్తో తన కొత్త సినిమాను ప్రకటించాడు. హోలీ రోజున సుకుమార్ ram charan కలిసిన ఒక ఫోటోని కూడా షేర్ చేయడంతో ఆసక్తిని రేకెత్తించింది. ram charan తన ఇన్స్టాగ్రామ్లో rc17 the force యునైటెడ్స్ అని రాశాడు. ఒక సైడ్లో సుకుమార్తో పాటు ఫోటో, సెకండ్ సైడ్లో ఈ సినిమా ప్రీలుక్ పోస్టర్ని షేర్ చేశారు. రామ్, సుకుమార్, డిఎస్పి ముగ్గురు రంగస్థలం లాంటి క్లాసిక్ హిట్ చిత్రాన్ని అందించారు. తదుపరి వెంచర్ RC17ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. నటీనటుల వివరాల్ని మేకర్స్ ఇంకా ప్రకటించలేదు. చరణ్ 17వ సినిమాని 2025 చివరి త్రైమాసికంలో పాన్ ఇండియాలో విడుదలవుతోంది. రామ్ చరణ్ RC16కి సుకుమార్ మద్దతు ఇస్తున్న సంగతి తెలిసిందే. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న RC16కి సుకుమార్ ప్రధాన సహకారి. ఇది వృద్ధి సినిమా సుకుమార్ రైటింగ్ సంయుక్త వెంచర్. ఇటీవలే ఈ సినిమా ప్రారంభమైంది.